నమస్తే, నేను మీ యోషిత సుజాత చెన్నుపాటి. shadnagar గురించి ఈ రోజు డిస్కస్ చేయబోతున్నాం. shadnagar కి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 30 కిలోమీటర్స్ ఉందండి. shadnagar కి రైలు మార్గం, బస్సు మార్గం కూడా ఉంది. ఇంకా లొకేషన్ హైలైట్స్ అంటే శంషాబాద్, కుందన్పల్లి, సంగారెడ్డి ఇలా కొన్ని ప్రాంతాలకు, ముఖ్యమైన ప్రాంతాలకు బలమైన కనెక్టివిటీ ఉంది. ఈ ప్రాంతంలో పెట్టుబడి పెట్టడం వలన బెనిఫిట్స్ ఎలా ఉంటాయో నేను చెప్తాను. shadnagar లో openplots కి డిమాండ్ పెరగడానికి కారణాలు ఏంటంటే అక్కడ మల్టీనేషనల్ కంపెనీలు, షాపింగ్ మాల్స్, అంతేకాకుండా ఇండస్ట్రియల్ జోన్స్, లాజిస్టిక్ హబ్స్ ఇవన్నీ కూడా ఉండటం డెవలప్మెంట్ కి అవకాశం ఉందన్నమాట. ఏ ల్యాండ్ కైనా డిటిసిపి, హెచ్ఎండిఏ, రేరాతో కూడిన గవర్నమెంట్ అథారిటీతో కూడిన అప్రూవల్స్ కనుక ఉంటే ఆ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయటం చాలా happiest investment. TICL, GMR labs, Symbiosis ఇలాంటి రీసెర్చ్ సెంటర్స్ కూడా అక్కడ ప్రపోజల్లో ఉన్నాయి, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. అంతేకాకుండా చాలా IT companies and industrial zones కూడా అక్కడ డెవలప్ అవబోతున్నాయి. openplots లో ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వారు shadnagar లో అక్కడ ఉన్న ప్రైస్ల గురించి కానీ, ప్లేసెస్ గురించి కానీ మమ్మల్ని అడగాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు.
Yoshitha, it's not a brand, it's an emotion.